గుడికి ఎందుకు వెళ్ళాలి? ఒక నాస్తికుడికి జబ్బు చేసింది. తీసుకెళ్లి ఆసుపత్రిలో వేశారు. సిలిండర్ తీసుకొచ్చి ఆక్సిజన్ పెట్టారు. ఈ లోపల భార్య గుడికెళ్ళి భర్త పేరు మీద అర్చన చేయించి తీసుకొచ్చి భర్తకి ఇచ్చింది. ఆమె నాస్తికురాలు కాదు, భక్తురాలు. ఆసుపత్రికి వచ్చి భర్తతో అంది, ఏమండి గుడిలో మీ పేరు మీద అర్చన చేయించి అమ్మవారి కుంకుమ తెచ్చాను, మీ నుదట పెట్టుకోండి, ఇది పెట్టుకుంటే మీరు త్వరగా కోరుకుంటారు అంది. దానికి నాస్తికుడైన భర్త కోపంగా, నీకేమన్నా పిచ్చా, నా సంగతి తెలుసు కదా నీకు, సరే ఒక మాట అడుగుతాను, నాకు జవాబు చెప్పు హేళనగా అన్నాడు. మీ దేవుడు సర్వత్రా అంతటా వ్యాపించి ఉంటాడు కదా, అలాంటప్పుడు దేవుడి గుడికి ఎందుకు అన్నాడు. భార్య అమాయకంగా ఇలా అంది, ఏమో నాకేం తెలుసండి, కానీ నాకు మీలాగే ఒక డౌట్, దానికి మీరు చెప్పండి జవాబు. అదేంటంటే ఆక్సిజన్ కూడా గాలిలో అంతటా వ్యాపించే ఉంటుంది కదా, మరి మీకు ఆక్సిజన్ ఇవ్వటానికి సిలిండర్ ఎందుకు అంది. ఇంకేముంది, సమాధానం చెప్పలేకపోయాడు.